బాన్సువాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బాజీరెడ్డి గోవర్ధన్ మాట్లాడూతూ.పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆయన రాజకీయ లబ్ధి స్వార్థం కోసమే పార్టీ మారారు, నియోజకవర్గ ప్రజల కోసం కాదు అని విమర్శించారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి రెండు మాటలు మాట్లాడుతున్నారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నారో తెలియక బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు అయోమయంలో ఉన్నారని, అభివృద్ధి కోసం పార్టీ మారానని ఒకసారి, పార్టీ మారలేదని అసెంబ్లీ స్పీకర్కి మరోసారి తెలపడంతో ప్రజలు అయోమయంలో పడ్డారు అని అన్నారు.
ఏ పార్టీలో ఉన్నాడో చెప్పుకోలేని పరిస్థితిలో మరి పార్టీ మారిన ఎమ్మెల్యే పరిస్థితి ఉంది. ముఖ్యంగా పార్టీ మారిన వాళ్ళందరికంటే చాలా సీనియర్ మోస్ట్, చాలా పదవులు అనుభవించిన వ్యక్తి, ముఖ్యమంత్రి కంటే ఎక్కువ ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు. అందరూ మాట్లాడడం వేరు, బాధ్యత గల పదవి అనుభవించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన మాటలు వేరు. నిన్న ఒక పత్రికా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నేను పార్టీ మారింది నా స్వార్థం కోసం కాదు, స్వార్థం కోసం అయితే చెప్పుతో కొట్టమని చెప్పిండు. ఆయన చెప్పుతో కొట్టమంటావు, బూట్లతో కొట్టమంటావు, ఏదైనా అంటే మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, నీ స్వార్థం కోసం, నీ స్వార్థం కోసం ఏదైనా చెప్పే సత్తా ఉన్న వ్యక్తి. నీ జీవితంలో ఎప్పుడన్నా, నీ రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా నీ స్వార్థంతోనే బతున్నావు తప్ప ప్రజల కోసం ఎప్పుడు బతకలేదు. నేను ఒకసారి ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా, అంతకంటే ముందు కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. నువ్వు ఎప్పుడో పార్టీ మారినా నీ స్వార్థం కోసం మారుతున్నావు తప్ప ప్రజల కోసం కాదు. ఎందుకంటే ఎప్పుడు నీకు పవర్ ఉండాలా, ప్రోటోకాల్ ఉండాలా, బలహీన వ్యక్తులను అణిచేయాలా, ఈ ప్రాంతంలో ఎవడు ఎదగొద్దు, రాజకీయంగా ఎదగొద్దు, ఎదిగితే కేవలం సర్పంచ్ స్థాయిలో, ఎంపీటీ స్థాయిలో, సొసైటీ చైర్మన్ స్థాయిలో ఎదగాలి తప్ప జిల్లా స్థాయికో రాష్ట్ర స్థాయికో నీ జీవితంలో నీ వెంట ఉన్నటువంటి ఏ నాయకుడిని, ఏ కార్యకర్తను ఎవరినన్నా ఒకరిద్దరిని జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఎదిగించిన సంఘటనలు ఉంటే చెప్పరా. ఎందుకు దాని కారణం, నీ స్థాయిలో ఉన్న వ్యక్తివి రాష్ట్ర స్థాయిలో ఎవరన్నా కార్యకర్తను ఎదిగిస్తే ఎక్కడ నాకు పోటీ వస్తుండే భయంతో ఏ ఒక్కరిని కూడా ఎదగనీయకపోవడం కాకుండా నీకు ఒక బానిసలాగా వాళ్ళ జీవితాన్ని మార్చేసుకున్నాం.
పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి ఒక విషయం చెప్తున్నాం. మీరు బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు కదా, మరి అక్కడ ఏప్రిల్లో మన ఎల్కతుర్తి వరంగల్ సభ జరిగింది, ఎందుకు పోలే? నిన్న బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్ జరిగింది మీటింగ్, ఎందుకు పోలే? ఇవన్నీ పోరు. నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నేను కేసీఆర్ దిక్కున్నా, ఎందుకు నాటకాలు ఇవన్నీ బంద్ చేయండి. మీరు ఒకటే మాట అంటున్నా మీకు ముక్కుసూటిగా, మీకు ఒక తప్ప మీరు ప్రజలను మనుషులు అంటారు కదా, ప్రజల మానవాళులు చాలా మంది మీ కొందరు కార్యకర్తలు, మీ నాయకులు కొందరు చెంచగాళ్ళు బట్టగాళ్ళు మాట్లాడుతుంటారు. మేము ఒకటంటాం వీళ్ళందరికీ, మీ నాయకుడు ప్రజానాయకుడే, దమ్ముంటే రాజీనామా చేయండి, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబెట్టిస్తాం, అక్కడ మీరు కాంగ్రెస్ నిలబడండి, అప్పుడు ప్రజలు తీర్పు చెప్తారు. అప్పుడు మీరు అన్నారు చెప్పుతను కొడతారా, అది ప్రజలే ఓట్లదని చెప్తారు సమాధానం మీకు.
ఆయన ఏ పార్టీలో ఉన్నాడో తెలియకుండా అయోమయమైనటువంటి పరిస్థితిని మరి నిన్న మాట్లాడినటువంటి సందర్భం. మరి స్పీకర్ గారు వారి ఎంక్వైరీలో ఏం తెలిస్తే అది దానికి శిరసావిస్తానని చెప్తా ఉన్నారు. అది చెప్పకనే మరి ఆయన చెప్పినట్టుగా నిన్నటి సంభాషణ ఆయనది ఆ విధంగా ఉంది. మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉండి మరి కాంగ్రెస్ పార్టీలోకి చేరుకున్నటువంటి సందర్భంలో మరి ఆయన ఏ పార్టీలో ఉన్నదో కరెక్ట్గా చెప్పలేకపోతున్నటువంటి సందర్భం, ఎక్కడ ఎమ్మెల్యే పదవి పోతుందోనే భయమైనటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. దాన్ని మరి ఈ బాన్సువాడ నియోజకవర్గానికి ఏ అభివృద్ధి అయినా బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే గత 10 సంవత్సరాల కాలంలోనే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినాయి. మరి రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ఒక్కటి కూడా చేయలే. మరి అభివృద్ధి కొరకు పోతున్న సందర్భంలో మరి ఇప్పటికీ 16 నెలలు అవుతుంది మీరు కాంగ్రెస్ పార్టీలో చేరి. మరి ఈ 16 నెలల కాలంలో మరి ఏం అభివృద్ధి చేశారో మరి ఆయన చెప్పలేకపోతున్నటువంటి సందర్భం. మరి ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా స్పీకర్ గా ఉన్న సందర్భంలో మరి కేసీఆర్ గారి ఏదైతే పేరు పెట్టారో లక్ష్మీపుత్రుడని, దానికి అనుగుణంగానే బాన్సువాడ నియోజకవర్గాన్ని లక్ష్మిగా చేసినటువంటి సందర్భంలో మరి ఈ 16 నెలల కాలంలో మరి ఏ ఒక్క కూడా అభివృద్ధి కార్యక్రమం కూడా మరి ఈ బాన్సువాడ నియోజకవర్గంలో జరగలే. మరి చేస్తున్న అభివృద్ధి కొరకు పోయినా ప్రజల కొరకు పోయినా తప్పుడు మాటలు చెప్పి మరి కాలం గడుపుతున్నారే తప్ప మరి ఆయన ఏ దాంట్లో ఉన్నది కూడా మరి కరెక్ట్ చెప్పలేనటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నారు. మరి ఏదైతే మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళారో మరి కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోండి, లేదా మరి రాజీనామా చేసి మరి ప్రజలకు నేను ఏంది అనేది చెప్పాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదే విధంగా అదేవిధంగా ఆయన ఏదైతే చెప్తున్నటువంటి విషయాల్లో ఏది నిజం లేకుండా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి ఆయనకు మరి బాన్సువాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు, నువ్వు ఎందుకొరకు పోయినావు, నువ్వు ఏం చెప్తా ఉన్నావో ఒక క్లారిటీ లేదు. మరి మీ క్లారిటీ ఇచ్చి మరి ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పవలసిందిగా కోరుతాను.